ధన్యవాదాలు సార్ సార్ మీతో ఇప్పుడు ఇద్దరు మాట్లాడాలనుకుంటున్నారు సార్ అయితే వారు ఇక్కడ మన వద్ద లేరు సార్ బట్ వారి జీవితాల్లో ఒక విశేషమైన మార్పు రావడానికి మీరు తీసుకున్న మీ స్ఫూర్తి మీ తీసుకున్న నిర్ణయాలు కారణం సార్ మీరు అనేక సందర్భాల్లో చెప్పారు సార్ అమెరికా నుంచి యూరోప్ నుంచి మన తిరిగి రావడం కాదు ఇక్కడ నుంచి అమెరికాకి యూరోప్ కి వెళ్ళి తెలుగు వారి ప్రతిభ రాష్ట దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా చాటాలి అన్న ఒక మీ స్ఫూర్తి తీసుకొని సార్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధి స్కాలర్షిప్ని ప్రభుత్వం ఇచ్చింది సార్ ఆ ప్రభుత్వం ఆ ఇచ్చిన స్కాలర్షిప్ని వారు పొంది ఇప్పుడు జీవితంలో ఎంతో ఎత్తు ఎదిగి ఈరోజు మనతో మాట్లాడనుకున్న వారు ఇద్దరు కూడా ఒకరు ఆస్ట్రేలియాలో ఉన్నారు సార్ మాస్టర్స్ చేసి అలాగే ఒకరు కెనడాలో ఉన్నారు సార్ వీరిద్దరు కూడా ప్రపంచంలో వారికి ఇష్టమైన యూనివర్సిటీలో మనం ఇచ్చిన సపోర్ట్ ద్వారా వారు ఈ కోర్స్ పర్స్యూ చేసి ఇప్పుడు అక్కడ ఉన్నారు సార్ మీరు మీ పర్మిషన్తో వారు మాట్లాడతారు సార్ మొదటిగా కుమారి కొరివి రత్నలత సార్ వీరు ఫిరంగిపురం మండలం వేములూరిపాడు నుంచి సార్ వారు ఇప్పుడు ప్రస్తుతం బ్రిస్బేన్ ఆస్ట్రేలియాలో నెట్వర్క్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు సార్ అమ్మా దయచేసి సార్తో మాట్లాడండి చేసి సార్ మరొకరు అనిల్ సార్ వీరు కెనడాలో ఉన్నారు సార్ కెనడాలో టొరంటోలో నెట్వర్క్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారు సార్ అనిల్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను హాయ్ సార్ నమస్కారం సార్ హోప్ డూయింగ్ వెల్ హాయ్ సార్ గుడ్ అనిల్ తెలుగులో మాట్లా అందరు ఇక్కడ ఉన్నారు మీ ఊరు వాళ్ళు మీ ఊరు పక్క ఊరు అందరు తెలుగు మాట్లాడండి థ్యాంక్ యూ సార్ నమస్కారం సార్ నమస్కారం ఓకే మా ఏంటి నీ హిస్టరీ ఏంటి ఎక్కడ పుట్టారు ఎక్కడ చదువుకున్నారు ఏ ఊరు మీది మాది ఐతనగర్ సార్ తెనాలి గుంటూరు డిస్టిక్ లైక్ నేను చదువుకుంది తెలుగు మీడియం సార్ టెన్త్ క్లాస్ దాకా తర్వాత డిప్లొమా చేశాను గుంటూరు విజయవాడ పాలిటెక్నిక్ కాలేజీలో తర్వాత విజ్ఞాన లారాలో ఇంజనీరింగ్ చేసి మాస్టర్స్కి వచ్చాను సార్ కెనడా మీరు ట్వంటీ సెవెంటీన్లో ఏ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసినప్పుడు నేను ఉన్నాను సార్ లైక్ ఇట్ వాజ్ మీరు అంటే ఇనిషియేటివ్ ద్వారా చాలా మంది లబ్ధి పొందారు సార్ నాకు లాంటి వాళ్ళు మా పేరెంట్స్ ఇద్దరు చదువుకోలేదు నేను మా అమ్మమ్మ లైక్ హెల్ప్తో చదువుకున్నాను సార్ అండ్ ఇక్కడ దాకా రావటానికి ఈ స్కీమ్ చాలా ఉపయోగపడింది సార్ లైక్ ఇలాంటి స్టేజ్లో ఉన్నానంటే ఇట్ వాజ్ లైక్ మీరు చేసిన హెల్ప్ ఈ ప్రోగ్రామ్ ద్వారా చాలా యూజ్ అవుతుంది సార్ చాలా మందికి మా ఫ్యామిలీ అంతా లైక్ ఈ స్టేజ్కి ఉన్నారంటే ఇట్ వాస్ అ టర్నింగ్ పాయింట్ ఇన్ మై లైఫ్ సార్ సో ఐ వాంట్ బి గ్రేట్ఫుల్ ఈ పాయింట్ మీద దాకా తీసుకురావటం నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ ఇలా కన్వే చేసుకోవటం చాలా హ్యాపీ మూమెంట్ సార్ ఇన్ మై లైఫ్ అనిల్ గారు ఎస్ సార్ ఇప్పుడు ఏ ఉద్యోగం చేస్తున్నారు మీరు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తాను సార్ యా ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తాను సార్ ఇక్కడ కెనడాలో టొరంటోలో టొరంటోలో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ సార్ ఇప్పుడు మీ జీతం ఎంత వస్తా ఉంది నాకు నైన్టీ నైన్టీ కే తొంభై వేల డాలర్లు సార్ అంటే ఇండియన్ కరెన్సీ ఎంత క్లోజ్ టు సిక్స్టీ ల్యాక్స్ అరవై యాభై నుంచి అరవై లక్షలు సార్ అరవై లక్షలు వస్తా ఉంది మీ తల్లి తండ్రి ఎంత సంపాదించేవాళ్ళు సార్ మా మా డాడీ మా నాన్న ఫార్మర్ సార్ వ్యవసాయం అంటే అదే సార్ అంటే మా అమ్మ నాన్న చదువుకోలేదు మా అమ్మమ్మ యాక్చువల్లీ సో ఇట్ ఇప్పుడు ధైర్యంగా ఉండు ధైర్యంగా ఉండు కానీ నిన్ను చదివించారు మీరు బాగా చదువుకున్నారు ప్రభుత్వం ఒక కార్యక్రమం పెట్టింది విదేశ విద్యా అంబేద్కర్ పేరుతో దాన్ని అందిపుచ్చుకున్నారు పది లక్షల రూపాయలు అప్పట్లో ఎంత ఇచ్చాము పది లక్షలు ఇచ్చాము మీకు అవును సార్ పది లక్షలు పది లక్షలు ఇచ్చాం నువ్వు కెనడాలో సెటిల్ అయ్యావు పది లక్షలు ఇచ్చిన దానికి నువ్వు అరవై లక్షలు సంపాదిస్తున్నావు చాలా గర్వపడుతున్నా అది మీకుండే తెలివితేటలు ఈరోజు కెనడా దేశంలో మన కుర్రవాళ్ళు అరవై లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు అది కూడా నాలుగున్నర సంవత్సరాలు భవిష్యత్తులో ఒక కోటి రూపాయలు మినిమం ఆదాయం వస్తుంది ఆ తర్వాత ఇంకా పెంచుతాడు అంటే ఎంత ప్రభావం చూపిస్తున్నారు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అందుకే ఎప్పుడు చెప్తాను వీళ్ళంతా మట్టిలో మాణిచ్చారు ఈ కుర్రాను కూడా హిస్టరీ మీరు ఒకసారి చూస్తే ఒక పేద కుటుంబం ఇప్పుడే అతను చెప్పాడు ఒక మాల కుటుంబం మాల కుటుంబంలో పుట్టి తల్లిదండ్రులు చదువుకోకపోయినా పట్టుదలగా చదువుకుని ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారాన్ని తీసుకుని ఈ రోజు మొత్తం కెనడాకి వెళ్ళి కెనడాలో కూడా కెనడాలో కూడా బ్రహ్మాండంగా రాణిస్తున్నాడంటే ఆ పిల్ల ఆ కుర్రాని చూసినప్పుడు ఆ యంగ్స్టర్స్ చూసినప్పుడు ఇక్కడే పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా పుట్టుకతో పెద్దగా పుట్టరు పేద కుటుంబాలనే పుడతారు కానీ మట్టిలో మాణిక్యాలుగా తయారే అవకాశం ఉంటుంది బాగా చదువుకుంటే అదే నా తాపత్రయం అందుకే అతను ఒక స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోండి కష్టపడి చదువుకోవాల్సిన అవసరం లేదు ఇష్టపడి చదువుకుంటే కష్టం కూడా ఇష్టమైపోతుంది దానివల్ల మీరు అనుకున్న లక్ష్యాన్ని చాలా ఈజీగా రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఇది ఒక స్టోరీ మీరు చూసారు అనిల్ గారిది అదే మరి ఇంకొక అమ్మాయి కూడా ఉంది ఇక్కడ మీ పక్కనే గ్రామం లో రత్నలేఖ గారు రత్నలత గారు సార్ నమస్కారం సార్ నమస్కారం గుడ్ ఆఫ్టర్నూన్ సార్ హావ్ అయ్యూ సార్ గుడ్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ నా పేరు రత్నలత మాది గుంటూరు జిల్లా దగ్గర వేములూర్ అనే గ్రామం సార్ నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మా దిఎస్సీ మాలా అండ్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నా గ్రాడ్యుయేషన్ అనేది బీటెక్ కంప్యూటర్ సైన్స్ కోర్స్ అనేది చేశాను సార్ దాని తర్వాత మా ఫాదర్ నన్ను అడిగారు నువ్వు జాబ్ చేసుకుంటా అని అడిగినప్పుడు ఏదో ఒకటి చేసుకొని నీకు వచ్చింది అన్నప్పుడు నాకు చిన్నప్పటి నుంచి హయ్యర్ స్టడీస్ అనేది చదవడం అనేది చాలా ఇంట్రెస్ట్ అది నా డ్రీమ్ బట్ మా ఫాదర్ ఎఫోర్ట్ చేయలేరు అలాంటి టైంలో నాకు నేను ఈ గవర్నమెంట్ వెబ్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా నేను ఈ స్కీమ్ చేసి చూసి ఈ ప్రాసెస్ ఎలిజిబుల్ క్రైటీరియా అవన్నీ తెలుసుకొని నేను ఫైండ్ అవుట్ చేసినప్పుడు మా ఫాదర్ మా సిచ్యువేషన్ అనేది మా ఫాదర్ చిన్నప్పటి నుంచి పని చేసినది ప్రతిదీ మా చదువుకే పెట్టాడు సార్ బట్ ఆ టైంలో మా ఫాదరు నీకు సార్ గవర్నమెంట్ నుంచి హెల్ప్ వస్తుంది నమ్మి అప్లై చేయని మా ఫాదర్ నన్ను ప్రోత్సహించి నాకు ప్రోత్సహించడం అనేది ఒకటే సరిపోదు సార్ మరి బయటికి వెళ్ళి చదవాలంటే మనీ అనేది వెరీ ఇంపార్టెంట్ మీరు నాలాంటి అమ్మాయిలని ఎస్పెషల్లీ అమ్మాయిలు అనేది మా ఫ్యామిలీలో అయినంత వరకే చదివిస్తారు ఎక్కువ చదివించాలి ఎఫర్ట్ చేయాలంటే అంత స్తోమత లేదు సార్ ఆ టైంలో మీరు గర్ల్స్ లైక్ మీ మీరు వెళ్ళండి చదవండి అని ఒక ధైర్యాన్ని ఇచ్చి మాలో ఆ కాన్ఫిడెంట్ ఇచ్చి మీరు తెచ్చిన స్కీమ్ ఏదైనా ఉందంటే అది మీరు ఇచ్చిన అంబేద్కర్ విదేశీ విద్యా స్కీమ్ సార్ ఈ స్కీమ్ ద్వారా నాకు టెన్ ల్యాక్స్ అనే వచ్చాయి ఈ వచ్చే ప్రాసెస్లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు ఒక హెల్పింగ్ హ్యాండ్ అంటారు కదా సార్ ఇది నా లైఫ్లో అలాంటిదే అండ్ ఇంకొకటి దీనివల్ల నాకు నేను ఆస్ట్రేలియాలో మాస్టర్స్ అనేది ఫినిష్ చేసి నా వన్ సెటిల్డ్ యాజ్ ఎ నెట్వర్క్ ఇంజనీర్ నా లైఫ్ అనేది చేంజ్ అయింది సార్ నేను నా బీటెక్ ముందు నేను హయ్యర్ స్టడీస్కి ఇక్కడికి వచ్చిన తర్వాత నా వే ఆఫ్ ఏ కదా సార్ నాలో ఒక కాన్ఫిడెంట్ అమ్మాయిలు అనేది ఏదైనా చేయగలరు ఆర్ పీపుల్ ఆ లీడర్స్ సపోర్ట్ చేస్తున్నారు మిమ్మల్ని అండ్ నేను మీ నుంచి మీ గవర్నమెంట్ నుంచి సార్ నాకు ఇది గ్రేట్ ఫినాన్షియల్ అసిస్టెన్స్గా భావిస్తాను మీరు చేసిన మేల్ అనేది నేను ఎప్పుడూ మర్చిపోలేను సార్ యు ఆర్ ఎ గ్రేట్ లీడర్ యు ఆల్వేస్ ఇన్స్పైర్ అస్ సార్ యంగర్ జనరేషన్కి మీరు చాలా ఇన్స్పైర్ చేస్తారు సార్ నేను రీసెంట్గా కూడా చూశాను మీరు ఒక బాబుని చదువుకోండి అని చెప్తున్నప్పుడు మీరు మీరు ఇచ్చే కాన్ఫిడెంట్ ఏంటంటే ఒక పర్సన్ తనకు తానుగా కాన్ఫిడెంట్ తెచ్చుకొని స్ట్రెంగ్త్ అనేది మీరు క్రియేట్ చేస్తున్నారు సార్ అండ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ సార్ నిన్నారు ఒక మామూలు ఆడబిడ్డ గ్రామంలోనే పుట్టారు ఒంటరిగా ఆస్ట్రేలియాకి వెళ్ళి అక్కడ చదువుకొని ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయుత్వం ఈరోజు అమ్మాయి అక్కడ ఇంజనీర్ గా పనిచేస్తా ఉంది నేను గర్వపడుతున్నా గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ఆ అమ్మాయిని అభినందించండి వాళ్ళ తండ్రి ఇక్కడే ఉన్నాడు ఒకసారి మాట్లాడతారు ఆ అమ్మాయి గురించి ఆయన అభిప్రాయాలు చెప్తాడు నీకు ఏమనిపిస్తా ఉంది మైక్ తీసుకో చెప్పండి మీ అందరికి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు మేము చాలా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళం ఉన్నతమైన చదువులు చదవాలని ఆలోచన అయితే మా కోరిక ముఖ్యమంత్రి గారి ద్వారా తీర్చాడు మా అమ్మాయి కోరిక హాస్టల్లో ఉద్యోగం చేయాలి అని పెద్దవాళ్ళతో చదవాలని పెద్దవాళ్ళతో ఉద్యోగం చేయాలని కోరిక దేవుడు చంద్రబాబు నాయుడు గారి చేత తీర్చాడు ఆయన కూడా మేము ఎప్పుడు మర్చిపోలేము ఆ స్థితిలో మా అమ్మాయి ఉందంటే ముఖ్యమంత్రి గారు దయా మేము ఎప్పుడు మర్చిపోలేము వందనాలు ఏంటమ్మా రత్నలత మీ నా మీ నాన్న నీ అమ్మని సరిగా చూసుకుంటావా ఎస్ సార్ నేనే చూసుకుంటాను సార్ వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఫోన్ లో మాట్లాడుతున్నావా లేదు సార్ నేను రోజు చేస్తాను చూసుకుంటాను సార్ నాకు ఒక తమ్ముడు కూడా ఉన్నారు చూసుకుంటాను సార్ వాళ్ళందరినీ సక్రమంగా చూసుకుంటాం ఎస్ సార్ మీకు ఎంత ఆదాయం వస్తుందమ్మా ఇప్పుడు సార్ నాకు ఆస్ట్రేలియా డాలర్స్ లో సిక్స్ థౌసండ్ డాలర్స్ వస్తుంది సార్ మన ఇండియన్ రూపీస్ లో అరౌండ్ త్రీ లాక్స్ త్రీ లాక్స్ వస్తుంది మూడు లక్షల రూపాయలు ఆస్ట్రేలియాలో ఆ అమ్మాయి ఆదాయం సంపాదిస్తా ఉంది మీరు గుర్తుపెట్టుకోవాలి సంవత్సరానికి చూస్తే ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చింది ఇది ప్రారంభం మాత్రం భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సంపాదించే అవకాశం ఉంటుంది తల్లిదండ్రుల్ని వాళ్ళ తమ్ముడిని కూడా బాగా చూసుకుంటా ఉంది నేను మనస్ఫూర్తిగా ఒక కుటుంబంగా పైకి వస్తే ఆ కుటుంబంలో ఉండే సభ్యులందరూ కూడా జీవన ప్రమాణాలు పెరుగుతాయి వాళ్ళ జీవితాలే మారుతూ ఉంటాయి అనిల్ గారు మీ ఇద్దర్లో చెప్పండి మీరు బాగా చేస్తున్నారు నేను మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఈ రోజు పైకి తేవడానికి కార్యక్రమం ఆలోచించాను మార్గదర్శి బంగారు కుటుంబం ఇప్పుడు మీలో ఒకరు ఎవరైనా ఒక బంగారు కుటుంబాన్ని దత్త తీసుకొని మీతో సమానంగా వాళ్ళు కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారా తెలుసు మీకు ఒక స్ఫూర్తినిచ్చి నేను ఒక కుటుంబాన్ని మీకు అప్పచెప్తాం అక్కడి నుంచే ఆ కుటుంబాన్ని చదివించి చదివించేదంటే గవర్నమెంట్ అన్ని చేస్తాం ఫర్దర్ గా వాళ్ళకి ఏమైనా సహాయం అవసరం సహాయం కూడా చేసి మీరు ఒక స్ఫూర్తినిచ్చి చేయూతనివ్వాలి ఎప్పటికప్పుడు మీరు సూచనలు ఇవ్వాలి వాళ్ళకి వాళ్ళు పైకి తీసుకురావడానికి తప్పకుండా సార్ నేను యాక్చువల్ గా చేస్తున్నాను సార్ లైక్ నేను ట్వంటీ థర్టీ పీపుల్ కి ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ కల్పించాను సార్ ఇండియాలో అండ్ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ డూయింగ్ దాట్ ఐ విల్ కంటిన్యూ టి డూ దట్ సార్ అంటే నేను ఇంకా చాలా మందికి చెప్పాను ఈ స్కీమ్ గురించి అక్కడ నేనేమంటానంటే ఒక ఒక ఫ్యామిలీ రెండు మూడు ఫ్యామిలీస్ మీరు తీసుకొని ప్రభుత్వం ఇచ్చే సహాయంతో సమానంగా మీరేం చేయాలో చేసి వారిని అన్ని విధాలా పైకి తీసుకురావాలి ఒక షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకొని నేను కొత్తగా ఈ స్కీమ్ తీసుకున్న ఉద్దేశం ఏంటంటే టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో నా పక్కన ఇప్పుడు పై డేటా సెంటర్ కూడా అధినేత ఇక్కడ ఉన్నారు వారందరితో మాట్లాడిస్తాను ఇలాంటి వాళ్ళందరికీ చెప్పి వాళ్ళకి ఎంత ఆదాయం ఉంది ఎంత శక్తి ఉంది ఎంత విల్లింగ్నెస్ చూసుకొని ఒక్కొక్కరు ఒకరిని కాని ఐదు మంది కాని వాళ్ళ శక్తి మేరకు కుటుంబాన్ని దత్తత తీసుకొని వారిని కూడా పైకి తీసుకొచ్చే మార్గం చూపిస్తున్నాను మార్గదర్శి బంగారు కుటుంబం మీకు మార్గదర్శిగా ఆ రోజు గవర్నమెంట్ ఒక సహాయం చేస్తే మీరు పైకి వచ్చారు ఈ రోజు అట్ట కాకుండా మీ తెలివితేటలకు పదును పెట్టడానికి సక్సెస్ అయిన వ్యక్తులందరూ కూడా పేదవాళ్ళకి అండగా నిలబడాలి అందుకే మీరు కూడా ఒక నాలుగు కుటుంబాలు రెండు కుటుంబాలు ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోండి దానికి నాకు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఆదాయం పెరగాలి వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి అవి రెండు వచ్చే విధంగా మీరు పనిచేయండి ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు పి ఫోర్ అని పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ఆ కొత్త నూతనమైన కాన్సెప్ట్ తీసుకొచ్చాను ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి జీవన ప్రమాణాలు పెరగాలి అందరికి ఆదాయం పెరగాలి ఈ రాష్ట్రంలో పేదరికం అనే మాట లేకుండా అందరూ కూడా మెరుగైన జీవితాలు కల్పించడమే నా ఆశయం దానికోసం ఒక మంచి రోజు ఈ రోజు అది కూడా అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజున ఈ కార్యక్రమానికి రావడం మీతో మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నా ఒక సక్సెస్ స్టోరీ నేను ఏదైతే మాటలు చెప్తున్నానో దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీ ఇద్దరు రత్నలత గారు అనిల్ గారు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాలు అవ్వలేదు పదేళ్లలో మార్పు వచ్చింది పదేడు కూడా కాలేదు ఇప్పటికే ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల్లో మార్పు వచ్చిందంటే ఈ విషయం కుండలందరూ గుర్తుపెట్టుకోవాల్సి కోరుకుంటూ మీ ఇద్దరు కూడా అడాప్ట్ చేసుకునే వీలుంటే అడాప్ట్ చేసుకోండి కానీ ఒక్క విషయం మాత్రం మళ్ళీ చెప్తున్నా మీ ఊర్ను మర్చిపోవద్దండి కర్మ భూమిలో పనిచేయండి జన్మ భూమితో కూడా అనుసంధానం పెట్టుకుని నీతో పుట్టిన వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత మీ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మీదని మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ థ్యాంక్ యూ వండర్ఫుల్ ఎక్సలెంట్ మీ అందరితో మాట్లాడడం ఇప్పుడు మనందరం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా ఘట్టం గౌరవ ముఖ్యమంత్రి గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను